రమ్య, లక్ష్మి అనే ఇద్దరు ట్విన్స్ సిస్టర్స్ ఉన్నారు. వాళ్ళను వాళ్ళ పేరెంట్స్ చిన్నప్పుడే వదిలేశారు. ఎందుకంటే వీళ్ళ ఆడపిల్లలుగా పుట్టారు, మేము వీళ్ళని పోషించలేము, వీళ్ళ మా దురదృష్టం అనుకుని వదిలేశారు. కానీ ఆడపిల్లలుగా పుట్టడం దురదృష్టం కాదు. ఈ కాలంలో పిల్లలు పుట్టడమే కష్టంగా ఉంది. అది ఆడపిల్ల అయితే ఏంటి, మగపిల్లోడైతే ఏంటి? ఆ పిల్లల్ని కన్నా తల్లి కూడా ఒక ఆడపిల్ల. అది ఆవిడే తెలుసుకోలేకపోయింది. అక్కడున్న గ్రామస్తులు ఆ పిల్లలను చేరతీసి చదివించారు. ఆ పిల్లలు ఎప్పుడు చదువుల్లోనూ ఆటపాటల్లోనూ మొదటి స్థానంలోనే. ఎప్పటిలాగే శ్వేత, లక్ష్మి నిద్రపోతుండగా బయట ఏదో అలికిడిలా వినిపిస్తుంది. వెళ్ళి బయటికి వెళ్ళి చూద్దామని అనుకుంటారు. అదే సమయంలో ఆ వీధుల్లో ఒక మ్యాజిక్ పెన్సిల్ పట్టుకుని ఒక అమ్మాయి తిరుగుతూ ఉంటుంది. ఈ పిల్లలు వెళ్ళి ఆ అమ్మాయిని కలుస్తారు. అప్పుడు ఆ అమ్మాయి మీకు ఏం వరం కావాలో కోరుకో అంటే, మాకు తల్లిదండ్రులు లేరు, మేము ఆ తల్లిదండ్రులను చూడాలనుకుంటున్నాము అని అడుగుతారు. అలా అడగగానే ఆ దైవము ప్రత్యక్షమయ్యి వాళ్ళ సామాన్య మనుషుల్లా మారి ఆ పిల్లలతో ఆడుకుంటారు. చాలా సంతోషంగా ఉంటారు. బహుశా వీళ్ళు పుట్టాక ఇంత సంతోషంగా లేరేమో అన్నట్లు అంత ఆనందంగా ఆ రోజు రాత్రంతా గడుపుతారు. ఇంకా ఆ సామాన్యుల్లా ఉన్న దైవానికి వెళ్ళే సమయం వస్తుంది. చాలా బాధతో వాళ్ళను సాగనంపుతారు ఇవి పిల్లలు.
ఆ పిల్లల మంచితనంతో ముందడుగేస్తూ
మరుసటి రోజు ఎప్పటిలాగే వీళ్ళు గ్రామస్తుల దైవం సహాయంతో MBBS complete చేసి మంచి స్థాయికి చేరుకున్నారు. తల్లి.